Agronomy అంటే ఏంటంటే, రైతు తన పంటకు సంబంధించి పురుగు మందు కానీ తెగులు మందు కానీ ఏది వాడాలి, అది ఎంత మోతాదులో వాడాలి, అది అసలు అవసరం ఉందా లేదా, మనం వాడే ఆ కెమికల్ రేపు ఫుడ్లోకి క్యారీ అయ్యే అవకాశం ఉందా, అది ఏమన్నా హజార్డ్ కెమికల్. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా రైతుకు ఎవరు ఇస్తారు? ఇప్పుడున్న రెగ్యులర్ సినారియాలో ఎవరు ఇస్తున్నారు అంటే ఈ పురుగు మందుల కంపెనీలు, ఫీల్డ్ స్టాఫ్స్. వీళ్ళు వెళ్ళి రైతులకు చూసి అది వాడు ఇది వాడు అని చెప్తూ ఉంటారు. రైతుకున్న సోర్స్ అదే ప్రస్తుతానికి. ఈ ఫీల్డ్ స్టాఫ్ వాళ్ళకి వాళ్ళకి టార్గెట్లు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ కంపెనీల మందులు కొంత టార్గెట్తో అమ్మాల్సిన అవసరం ఉంటుంది. సో అవసరం ఉన్నా లేకున్నా కూడా రైతుకు సజెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. రెండోది, ఈ పురుగు మందులు కంపెనీలు వాళ్ళు ఇప్పుడు తలనొప్పి కోసం మెడికల్ షాప్కి వెళ్తే 4 రకాల ట్యాబ్లెట్స్ ఇచ్చిన సందాన పురుగు మందుల షాప్ వాడి దగ్గరికి వెళ్ళి పురుగు మందులు అడిగితే వాడు ఎక్కువ అమ్ముకునే ప్రయత్నం చేస్తాడా, తక్కువ అమ్ముకునే ప్రయత్నం చేస్తాడా? సో ఇది అవాయిడ్ చేయడం కోసం ఒక Agronomy బేస్ క్రియేట్ చేస్తూ ఎఫ్పిఓకి అది ఒక స్ట్రెంగ్త్. ఈ అగ్రానమీస్ ఉదయాన్నే ఫీల్డ్లోకి వెళ్ళటం, రైతులకి ఏది అవసరమో అది సజెస్ట్ చేయటం, దీంట్లో హాని కలిగించే కెమికల్ లేకుండా చూసుకోవటం, ఈ ఐపీఎం స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ స్టాండర్డ్స్ అవి పక్కాగా ఫాలో అయ్యే ప్రయత్నం చేయటం, సో పండించిన పంటని రెసిడ్యూ ఫ్రీగా తీసుకురావటం, రైతుకి ఖర్చు తగ్గించటం, ఈ ప్రయత్నం వీళ్ళు సిన్సియర్గా చేస్తారు. వీళ్ళు actually they are the bridge between the institution and the farmers. ఇది ఒక నోబుల్ జాబ్. ఈ Agronomy ఫర్ the farmers నిజంగా వాళ్ళ రైతుల ఫేట్స్ తలరాతలు మార్చే విధంగా పనిచేసే అవకాశం మేము కల్పిస్తున్నాం. మా దగ్గర ఒక 6 అగ్రోనమీస్ ఉన్నారు. వీళ్ళు డైలీ మార్నింగ్ ఫీల్డ్స్లోకి వెళ్ళటం, రైతులతో కలిసి పనిచేయటం, వాళ్ళకి ఏది అవసరమో అది సజెస్ట్ చేయటం, ఏది అవసరం లేకపోతే అసలు వద్దు అని చెప్పడం, ఈ ప్రయత్నం అంతా సిన్సియర్గా చేస్తూ ఉంటాం. Thank you.